Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ఇటీవల రాష్ట్ర క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వివిధ అంశాలను చర్చించి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఆమోదం తెలిపిన విషయాలలో గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో 2778 పోస్టులను భర్తీ చేసేందుకు కూడా మంత్రిమండలి ఆమోదం తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో చాలామంది ఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కాబోతుంది అని చెప్పి చెబుతున్నారు. నిజంగా ఈ ఉద్యోగాల భర్తీ కోసం త్వరలో నోటిఫికేషన్ విడుదల కాబోతుందా? ఒకవేళ నోటిఫికేషన్ విడుదల చేస్తే ఎన్ని పోస్టులు భర్తీ చేస్తారు? ఎందుకంటే ఎక్కువ పోస్టులు భర్తీ చేసే అవకాశం ఉందా లేదా తక్కువ పోస్టులు భర్తీ చేస్తారా? భర్తీ చేస్తే ఏ పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది? అసలు గ్రామ వార్డు సచివాలయాల్లో పోస్టులు ఖాళీగా ఉన్నాయా లేదా? రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల 2778 పోస్టులను భర్తీ చేసేందుకు ఎందుకు అనుమతిచ్చింది? ఈ వివరాలన్నింటిపై కూడా ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని డౌట్స్ కూడా క్లియర్ అవుతాయి. కాబట్టి పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో చాలామందికి ఉపయోగపడచ్చు. వాళ్ళందరికీ ఈ వీడియో చేరే విధంగా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి జెన్యూన్ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ముందుగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగాలకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి చాలాసార్లు సమీక్ష నిర్వహించింది. ఆ తర్వాత కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ వ్యవస్థను బలోపేతం చేయడానికి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంది. అందులో భాగంగా కొద్ది రోజుల క్రితం, అంటే కొద్ది నెలల క్రితమే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగాలకు సంబంధించి ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిని సర్దుబాటు అయితే చేసింది. ఇందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయాలను 3 కేటగిరీలుగా విభజించడం జరిగింది. ఇందులో గ్రామ వార్డు సచివాలయాలు ఏవైతే ఉంటాయో ఆ సచివాలయం పరిధిలో 2500 కంటే తక్కువ పీపుల్ లేదా ప్రజలు లేదా జనాభా ఉన్నట్లయితే ఆ సచివాలయాల్లో 6 సిబ్బంది ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకవేళ 2501 నుంచి 3500 వరకు కూడా జనాభా ఉంటే 7 మంది సిబ్బంది ఉండాలని నిర్ణయం తీసుకుంది. 3501 కంటే ఎక్కువ మంది ప్రజలు ఉంటే అక్కడ 8 మంది సిబ్బంది ఉండాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా సిబ్బందిని సర్దుబాటు అయితే ప్రభుత్వం చేసిందన్నమాట. అయితే దీని ప్రకారం చూసుకున్నట్లయితే ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఎంత మంది ప్రజలుంటే అక్కడ ఎంతమంది సిబ్బంది ఉండాలని, దాని ప్రకారం ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల్లో ఎంతమంది పనిచేస్తున్నారు, ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఎంతమంది అవసరం, దీని ప్రకారం కొత్తగా ఏమైనా సరే వేకెన్సీస్ ఏర్పడుతున్నాయా లేదా మిగులుతున్నారా అనే దానికి సంబంధించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే చూడొచ్చు. పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 5 ఏవైతే పోస్టులు ఉన్నాయో అందులో ఎలాంటి మార్పులు లేవన్నమాట. అంటే సిబ్బంది సరిగ్గా ఉన్నారు, ఎక్స్ట్రా సిబ్బంది లేరు, తక్కువ సిబ్బంది కూడా లేరు. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషనే. ఇక డిజిటల్ అసిస్టెంట్ చూసుకుంటే 173 మంది ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ సర్ప్లస్ అని చెప్పారు, అంటే అదనంగా ఉన్నటువంటి సిబ్బందిగా చెప్పొచ్చు. వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ పోస్టులు చూసుకుంటే 414 మంది అధికంగా ఉన్నారు. గ్రామ మహిళా పోలీస్ చూస్తే 2107 మంది సిబ్బంది అధికంగా ఉన్నారు. విఆర్ఓ పోస్టులు చూసుకుంటే 2899 మంది అదనంగా ఉన్నారు. ఏఎన్ఎంలు చూసుకుంటే 1838 మంది తక్కువగా ఉన్నారు. అలాగే village surveyor assistant grade 3 చూసుకుంటే 4722 మంది అదనంగా ఉన్నారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ పోస్టులు చూస్తే 130 మంది తక్కువగా ఉన్నారు. ఇక agriculture assistant, horticulture assistant, sericulture assistant ఈ మూడు కలుపుకొని చూసుకుంటే 1154 మంది అదనంగా ఉన్నారు. ఎనర్జీ అసిస్టెంట్ చూస్తే 405 మంది అధికంగా ఉన్నారు. వెటర్నరీ అసిస్టెంట్ లేదా ఫిషరీస్ అసిస్టెంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా అదనంగానే ఉన్నారు 252 మంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా గతంతో పోల్చినట్లయితే ఇప్పుడు సర్దుబాటు చేసిన తర్వాత 12,125 మంది ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో అదనంగా ఉన్నారు. కాబట్టి వీళ్ళని ఆ డిపార్ట్మెంట్లలో ఎక్కడైతే ఖాళీగా ఉన్నారో అక్కడికి డిప్యుటేషన్ పైన తీసుకుంటున్నారన్నమాట. ఈ నేపథ్యంలో గ్రామ వార్డు సచివాలయాల్లో సిబ్బంది క్లియర్గా చూస్తే అదనంగా ఉన్నారు అని తెలుస్తుంది. ఏఎన్ఎం మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉన్నాయి, అంటే వాళ్ళు అవసరం అని కూడా తెలుస్తుందన్నమాట. అయితే ఇటీవల రాష్ట్ర క్యాబినెట్ సమావేశం జరిగింది, మీ అందరికీ కూడా తెలిసిందే. ఈ క్యాబినెట్ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలను మంత్రి పార్థసారథి గారు మీడియాకు తెలియజేశారు. ఆయన తెలియజేసిన ప్రకారం ఏమిటి అంటే, గ్రామ వార్డు సచివాలయాల్లో 2778 మందిని డిప్యుటేషన్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేసేందుకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది అని చెప్పి చెప్పడం జరిగింది. వీటిల్లో 1785 గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా 993 మంది కొత్త పోస్టులను మంజూరు చేసింది అని చెప్పి అప్పుడు చెప్పారు. అయితే ఇందులో భాగంగానే మనకి ఇటీవల చూసుకున్నట్లయితే ఆంధ్రజ్యోతి దినపత్రికలో సచివాలయాలపై మూడంచెల్లో పర్యవేక్షణ అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. అంటే రాష్ట్ర క్యాబినెట్ ఈ సచివాలయాలను పర్యవేక్షించడానికి బలోపేతం చేయడానికి 2778 పోస్టులను క్యాబినెట్లో మంజూరు చేయడం అయితే జరిగింది. దాని ప్రకారమే సచివాలయాల్లో మూడంచెల పర్యవేక్షణ అయితే ప్రస్తుతం పెడుతున్నారు. జీవో కూడా రిలీజ్ చేసింది. ఆ జీవోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో మీకు నేను చూపించడం అయితే జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయాల పాలనను గాడిలో పెట్టడానికి టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంస్కరణలు సత్ఫలితాల దశకు చేరుకుంటున్నాయి. ఇప్పటికే సిబ్బందిని సర్దుబాటు చేసేందుకు శ్రీకారం చుట్టిన గ్రామ వార్డు సచివాలయాల శాఖ తాజాగా మండల, మున్సిపల్, జిల్లా స్థాయిలో సచివాలయాలను పర్యవేక్షించడానికి వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. డిప్యుటేషన్ లేదా అవుట్సోర్సింగ్ ద్వారా 2778 పోస్టులను మంజూరు చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆయా మండలాలు, పట్టణ స్థానిక సంస్థల నుంచి 1785 మందిని డిప్యుటేషన్పై వినియోగించుకోబోతున్నారు. 993 మంది కొత్తగా ఏఎన్ఎం లేదా వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులు సృష్టించబోతున్నారని చెప్పి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అంటే ప్రభుత్వం జీవో ఎంఎస్ నెంబర్ 10 పేరుతో ఒక జీవో రిలీజ్ చేసింది. అందులో ఈ వివరాలన్నీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అదే ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. ఆ నియామకాలు ఎలా జరుగుతాయి, వాటికి సంబంధించిన పర్యవేక్షణ ఎలా జరగబోతుంది అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, 26 మంది ఆఫీస్ సబార్డినేట్లను అవుట్సోర్సింగ్ ద్వారా నియమిస్తారని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. మరి అఫీషియల్ జీవోలో ఈ ఇన్ఫర్మేషన్ ఉందా లేదంటే ఎస్ ఉంది. ఇక్కడ మీరు చూడండి, ఆగస్ట్ 28వ తేదీన ఈ జీవో అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇందులో గ్రామ వార్డు సచివాలయాల్లో 2778 పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో అత్యధిక పోస్టులు అనేవి డిప్యుటేషన్ ద్వారానే భర్తీ చేస్తున్నారు. అంటే ఆల్రెడీ ఉద్యోగంలో ఉంటారు కదా, వాళ్ళనే ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలను 3 టైర్ స్ట్రక్చర్ అంటే మూడంచెల పర్యవేక్షణ చేయడానికి గాను ఇప్పుడు వీళ్ళని డిప్యుటేషన్ చేసి డిప్యుటేషన్లో తీసుకుంటామని చెప్పి ఇవ్వడమే జరిగింది. వాళ్ళని ఎలా తీసుకుంటారనేది కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడమే జరిగింది. అన్నీ కూడా డిప్యుటేషన్ బేసిసే లేదా రీఅడ్జస్ట్మెంట్ అని చెప్పి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. మరి ఏ పోస్టులు భర్తీ చేయొచ్చు అంటే ఇక్కడ మీరు చూడండి, ఆఫీస్ సబార్డినేట్ అనేటువంటి జాబ్స్ని భర్తీ చేస్తారు. అవి 26 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. వాటిని కూడా అవుట్సోర్సింగ్ పద్ధతిలో మాత్రమే భర్తీ చేయడం అయితే జరుగుతుందని చెప్పి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మిగతా అన్ని పోస్టులను కూడా డిప్యుటేషన్ బేసిస్లో తీసుకుంటామని చెప్పి ఈ జీవోలో క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. జీవో ప్రకారం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయాల్లో పోస్టుల భర్తీకి ఇటీవల అనుమతి ఇచ్చినటువంటి పోస్టుల్లో చాలా పోస్టులు డిప్యుటేషన్లోనే ఉన్నాయి. ఒక్క ఆఫీస్ సబార్డినేట్ జాబ్స్ మాత్రమే అవుట్సోర్సింగ్ బేసిస్ అన్నమాట. ఈ అవుట్సోర్సింగ్ జాబ్స్కి నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. ఒకవేళ నోటిఫికేషన్ కొద్ది రోజుల్లో రావచ్చు. అప్పుడు 15,000 రూపాయల జీతం ఈ జాబ్స్కి ఎంపికైన వాళ్ళకి ఇస్తారు. 26 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఈ జాబ్స్కి 10th లేదా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నవారు అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. మరి ఇంకా ఏవైనా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కావచ్చా అంటే ఎస్, విడుదల కావచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ 993 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూడండి, 993 కొత్త పోస్టులను ప్రభుత్వం మంజూరైతే చేసింది. ఆ పోస్టులు ఏమిటి అంటే ఇక్కడ చూడండి, అవి కొత్త ఏఎన్ఎం లేదా వార్డు కార్యదర్శి పోస్టులు అంటే ఏఎన్ఎం పోస్టులు ఈ నోటిఫికేషనే ఇవ్వబోతున్నారనమాట మరికొద్ది రోజుల్లో. మరి ఏఎన్ఎం పోస్టులకి ఏఎన్ఎం కోర్సు చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. వీటిని అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి రెగ్యులర్గా భర్తీ చేస్తారంటే అవుట్సోర్సింగ్లో భర్తీ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి క్యాబినెట్ సమావేశంలో డిప్యుటేషన్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకే ఆమోదం అయితే వచ్చింది కాబట్టి డిప్యుటేషన్ పోస్టులు ఏంటి అనేది మీరు ఆల్రెడీ చూసారు. అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి పోస్టులు ఏఎన్ఎం పోస్టులే ఉన్నాయి కాబట్టి వాటికే ఆ అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ ఇవ్వవచ్చు. అలాగే మీకు నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయని. ఇక్కడ మీరు ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పినట్టుగానే 1838 పోస్టులు ఏఎన్ఎం పోస్టులు ఉన్నాయి. అందులో 993 పోస్టులను భర్తీ చేసేందుకు ప్రస్తుత ప్రభుత్వం అనుమతి అయితే ఇచ్చింది. ఇంకా ఏమైనా ఖాళీలు ఉన్నాయంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ పోస్టులకు ఇప్పుడే నోటిఫికేషన్ రాకపోవచ్చు. త్వరలో ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ అయితే వస్తే వాటిలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ పోస్టులు అనేవి 130 ఖాళీగా అయితే ఉన్నాయి కాబట్టి వాటికి కూడా నోటిఫికేషన్ అయితే జారీ చేయొచ్చు. ఇక ఈ నోటిఫికేషన్స్ అనేవి వచ్చే సమయానికి, ఎందుకంటే త్వరలో అంటే కొంత సమయం పడుతుంది, ఆ సమయానికి ఏమైనా వేకెన్సీస్ ఏర్పడినట్లయితే అప్పుడు ఆ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, డిజిటల్ అసిస్టెంట్ 173 వేకెన్సీస్ అదనంగా ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి ఇలాంటివి ఏవైనా సరే ఎవరైనా సరే ఏదైనా కారణాల వలన అక్కడ వేకెన్సీస్ ఏర్పడవచ్చు. అలాంటివి ఏర్పడితే మనకి కొత్త నోటిఫికేషన్స్ అనేవి జారీ చేయవచ్చు. కానీ ఇటీవల ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం 993 ఏఎన్ఎం పోస్టులకు నోటిఫికేషన్ అనేది రావచ్చు. ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ రావచ్చు. సో ఇది మనకి అఫీషియల్గా ఉన్నటువంటి జెన్యున్ జాబ్స్ ఇన్ఫర్మేషన్. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఛానల్లో మీకు నేను చెప్తాను. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.